మిర్యాలగూడ బార్ అసోసియేషన్ కార్యవర్గ సభ్యుల ప్రమాణ స్వీకారం అధ్యక్షులు నేతి సత్యనారాయణ, జనరల్ సెక్రటరీ అలుగుబెల్లి భూపతిరెడ్డి వారు మాట్లాడుతూ న్యాయవాదులకు ఏ సమస్యలు ఉన్నా మీకు ఎప్పుడు అందుబాటులో ఉండి పనిచేస్తామని సభ్యులకు ఆధ్వర్యంలో ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అదేవిధంగా నిన్న జరిగిన జమ్మూ కాశ్మీర్ ఉగ్రదాడిలో మరణించినటువంటి వారికి బార్ అసోసియేషన్ నుండి రెండు నిమిషాల పాటు మౌనం పాటించడం ఇలాంటి సంఘటనలు జరగడం బాధాకరమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు సుండి శ్రీనివాస్, కోశాధికారి సాయి కుమార్ మరియు ఇతర న్యాయవాదులు కొంక వెంకన్న, లింగంపల్లి శ్రీనివాస్, వాకిటి శ్రీనివాస్, దూపాటి మట్టయ్య, రాయరపు భాస్కర్, వీరేంద్ర నాయుడు, శ్రీధర్ గౌడ్, గూడూరి శ్రీనివాస్, మాలి ఉమాశంకర్ రెడ్డి, రెడ్డిపల్లి సైదులు, పూసపాటి రమేష్ కుమార్ రెడ్డి, మందా సైదులు, కర్ణాకర్ తదితరులు పాల్గొన్నారు.
To act with impartiality, integrity, and in the best interest of association and its members.
Impartiality, integrity, and in the best interests of association and its members. Thank you.
వేదికను అలంకరించిన సీనియర్ సివిల్ జడ్జి గారికి, ఎగ్జిక్యూటివ్ బాడీ మెంబర్స్ అందరికీ మరియు సీనియర్ న్యాయవాదులకు, మహిళా న్యాయవాదులకు, మీడియా
మహిళా న్యాయవాదులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. సరే, ఇప్పుడు ఈ నూతన కార్యవర్గంలో ఆనరబుల్ ప్రెసిడెంట్ గారు అయితేంది, ఆనరబుల్ జనరల్ సెక్రటరీ గారు సరే ఏ విధంగానైతే ఈ సంవత్సరము
గెలిచినాము. ఈ గెలిచిన దాన్ని పదవిగా భావించడం లేదు, దీన్ని మా బాధ్యతగా భావిస్తున్నాం. ఈ వన్ ఇయర్ కాలంలో మా బాధ్యతని నిర్వర్తించి మీరు అనుకున్న విధంగా, మీరు ఏదైతే అనుకుంటున్నారో ఆ విధంగా సేవ చేసి కొత్తగా వచ్చే బాడీకి బార్ అసోసియేషన్ ఎగ్జిక్యూటివ్ బాడీ అంటే ఇలా ఉండాలి అని అనుకునే విధంగా మేము పనిచేస్తామని మీకు హామీ ఇస్తూ, మమ్మల్ని ఆశీర్వదించి ఇంత ఘనంగా మమ్మల్ని గెలిపించి ఆశీర్వదించినందుకు మీ అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
విచ్చేసిన మా తోటి న్యాయవాదులకి మరి మా తోటి మహిళా న్యాయవాదులకి, గౌరవనీయులైన సభ సభను అలంకరించిన గౌరవనీయులైన సీనియర్ సివిల్ జడ్జి గారికి మా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ, ఈ కొత్త నూతనంగా ఏర్పడిన కార్యవర్గానికి ఏ రకంగా ఏ విధంగా చేస్తామని చెప్పని ఇంతకుముందు ప్రెసిడెంట్ గారు, జనరల్ సెక్రటరీ గారు చెప్పినారు. కాబట్టి యాజ్ ఎ ఎగ్జిక్యూటివ్ మెంబర్స్గా మా వంతు సాయం వారితో పాటు ఉండి మీ అందరికీ ఎల్లవెల్ల అందుబాటులో ఉంటామని చెప్పని తెలియజేస్తూ, ఈ సమావేశానికి విచ్చేసిన అందరికీ మా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తాను.
చెప్పారు కాబట్టి మేమందరం కూడా వారికి సహాయ సహకారాలు అందించి మా తోటి కార్యవర్గ సభ్యులు కూడా వారికి ఎల్లవేళలా అందుబాటులో ఉండి సహకారాలు అందిస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాము. అదేవిధంగా మన న్యాయవాదుల సమస్యలు ఏమున్నా కూడా దానికి ఎల్లవేళలా ముందుండి సమస్యలు పరిష్కరించి దిశగా ఈ కార్యవర్గం ఉంటుందని కూడా అందరికీ మరొకసారి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి నా యొక్క నమస్కారం.
చెప్పుకుంటూ పోతా ఉన్నాం. పొద్దు అధ్యక్షుడు సెక్రటరీ చేస్తే కాదు, మన ప్రవర్తనని మనము కరెక్ట్గా ఉంచుకొని మనము బెంచ్కి సరైన రిప్రజెంటేషన్ చేసుకుంటూ బెంచ్కి గౌరవం ఇచ్చుకుంటూ మన గౌరవాన్ని నిలుపుకున్నప్పుడు మాత్రమే బార్ అండ్ బెంచ్ రిలేషన్ కరెక్ట్గా ఉంటుంది. కాబట్టి జూనియర్ న్యాయవాదులకు, ముఖ్యంగా ఈ మధ్య కొత్తగా వచ్చిన జూనియర్ న్యాయవాదులకు నా విన్నపం ఏంటంటే, నేనేం చేయలేను, దానికి ఏమి కాదు, కాకపోతే మీరు కొద్దిగా బెంచ్ని ఫాలో అవ్వండి. ఆడ అడ్వకేట్స్ ఏం చెప్తున్నారు, సీనియర్ అడ్వకేట్స్ ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎలా కేసును ప్రజెంట్ చేస్తున్నారు, వాళ్ళు ఎలా బార్కి రిప్రజెంట్ బెంచ్కి రిప్రజెంట్ చేస్తున్నారు, అది గుర్తుపెట్టుకొని బెంచ్కి రిప్రజెంట్ చేసేటప్పుడు we have to respect the bench. బెంచ్కి మనం ఎంత మర్యాదిస్తే బెంచ్ అడ్వకేట్కి అంత మర్యాద ఇస్తుంది. కాబట్టి మెయిన్గా మెయిన్గా ఇప్పుడు వచ్చే జూనియర్ అడ్వకేట్స్ బార్ రూమ్లోనో చెట్ల కిందనో కూర్చోకుండా కొద్దిగా కోర్టు హాల్లో కూర్చొని కోర్టును అబ్జర్వ్ చేయమని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మిర్యాలగూడ బార్ అసోసియేషన్ అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తాను.
వాళ్ళు వస్తుర్రు, కక్షదారులు వస్తుర్రు, వాళ్ళు పని చేసుకొని పోతుర్రు, ఆఫీసర్ గారు పని చేస్తూనే ఉన్నాడు. మనం మాత్రం ఏం చేస్తున్నాం అంటే మనల్ని కొడుతుర్రు, మనల్ని తిడుతుర్రు, మనల్ని చంపుతుర్రు అని మనం కాదు. మనకు కావాల్సింది వ్యవస్థ మీద దాడి చేద్దాం, మన దాడి చేస్తుండో వాడికి తెలియజేద్దాం. ఆ విధంగా మనం ధర్నాలు చేద్దాం, అవసరమైతే టెంట్ వేసుకొని కూర్చుందాం. ఒక విషయం ఏంటంటే, నేతి సత్యనారాయణ గారు గతంలో ప్రెసిడెంట్ అయిన సందర్భంలో న్యాయవాద రక్షణ చట్టం కోసం దాదాపు ఫోర్టీన్ డేస్ విపరీతమైనటువంటి టెంట్ వేసుకొని ధర్నాలు చేయడం జరిగింది, గొంతు చించుకొని చేయడం జరిగింది. అదేవిధంగా అక్కడ పోయి హైదరాబాద్లో కూడా మన నిరసన తెలియజేయడం జరిగింది. ఆ విధంగా మనం అందరం కూడా కలిసికట్టుగా పోతేనే మన ప్రాణాలు మనం దక్కించుకోగలిగిన అవుతామో. ఇవాళ ఎవరెవరైతే ఎవరైతే గట్టిగా మాట్లాడుతూ ఉన్నారో, ఎవరైతే కోర్టులో వాదనలు వినిపిస్తూ ఉన్నారో, ఎవరైతే పురిగొల్పడం జరుగుతుంటుంది. ముఖ్యంగా మన మీదకి పోలీసు వర్గం విపరీతంగా దాడి చేయమని ప్రేరేపించడం జరుగుతుంటుంది. చూడండి మిత్రులారా, మీరు నేనే చెప్తా, ఏదైనా చెప్తా, భయం లేదు నాకు. ఎన్నో రకాల మీటింగ్లో చెప్పొచ్చినని అనేక రకాల ఖండ ఖండాలుగా అనేక రకాలుగా నేను నిర్బంధానికి గురయ్యే పోలీస్ వ్యవస్థ మీద మనం చాలా జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉన్నది. జరిగింది ఇంకొకటి ఆదిలాబాద్లో జరిగింది. మనకేం కాదులే అనుకోకుండా అనుకొని మనం వాడి మీద చేతులేసి వాడి మీద భుజాలేసి వాడితో ఉంటే.
సీనియర్ సివిల్ జడ్జ్ గారికి మరియు నూతనంగా ప్రమాణ స్వీకారం చేసినటువంటి ప్రెసిడెంట్ గారు నేతి సత్యనారాయణ గారికి మరియు జనరల్ సెక్రటరీ రాజ్కుమార్ రెడ్డి గారికి మరియు ఇతర కార్యవర్గ సభ్యులందరికీ కూడా నా యొక్క శుభాకాంక్షలు.
నుంచి కూడా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని బార్ సమస్యలు, జడ్జి గారి సమస్యలు, బెంచ్ అండ్ బార్ చాలా చక్కగా స్మూత్గా నిర్వర్తించడానికి ప్రయత్నం చేయాలి. ఏ సమస్య వచ్చినా కానీ, అడ్వకేట్ సమస్య వచ్చినా కానీ, జడ్జిలకు ఏమైనా సమస్య వచ్చినా కానీ బార్ అసోసియేషన్ ఎప్పుడు కూడా ముందుండాలి. ఎందుకంటే గతంలో ఆ కార్యక్రమాలు జరిగినాయి. ఎప్పుడు కూడా మిర్యాల బార్ అంటే నెంబర్ వన్ ప్లేస్లోనే ఉన్నది. మిర్యాల బార్ అసోసియేషన్ ఎప్పుడు కూడా జిల్లాలో నెంబర్ వన్ ఉంది. ఎయిటీ నైన్ నుంచి కూడా ఎప్పుడు కూడా ప్రతి ఆఫీసర్ కూడా మిర్యాల బార్ అంటే వచ్చడానికి ప్రయత్నం చేశారు కానీ ఇది స్టేట్ ఆఫ్ బార్ అని ఎవరు అనుకోలేదు. ఎప్పుడు కూడా మిర్యాల బార్ అసోసియేషన్ అన్ని అన్ని వేళలా సహాయ సహకారాలు ఆఫీసర్లకు, అడ్వకేట్స్కు, ఇతర బార్ అసోసియేషన్ కూడా ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటుంది. కాబట్టి నూతన కార్యవర్గాన్ని నేను కోరుకునేది ఏంటంటే, సరే ఎలక్షన్లో వస్తుంటాయి పోతుంటాయి, గెలుస్తాం, సరే ఎన్ని ఓట్లతో గెలిచినా ఎన్ని ఓట్లతో ఓడిపోయినా కాదు, గెలిచిన తర్వాత అందరం కూడా సమానమే. ఒక హోదా ఒకటే ఉంటుంది, ప్రెసిడెంట్ అనేది ఉంటుంది. మిగతా ఆయన కూడా అందరు మెంబర్కి ఎంత ఉంటుంది హక్కు, ప్రెసిడెంట్ గారు కానీ ఆయన కూడా అంతే హక్కు ఉంటుంది. కేవలం ఎగ్జిక్యూటివ్ మెంబర్ అనేది ఏంటంటే జడ్జికి బెంచ్ అండ్ బార్కు రిలేషన్ ఉండటానికి మీడియేషన్, అది మీడియేటర్. కాబట్టి మీరు కూడా దృష్టిలో పెట్టుకొని ఈ బార్ అసోసియేషన్కి ఉన్నత స్థానాన్ని తీసుకుపోతారని ఆశిస్తున్నాను. ఎప్పుడు కూడా మీరు అసోసియేషన్లో అడ్వకేట్స్ కానీ సమస్యలు కానీ ఏదైనా కూడా చాలా ఓపికతో వినాలి. జడ్జిలకు ఏదైనా సమస్యలు ఉన్నా కూడా మీరు బెంచ్ అండ్ బార్ అంటే ఏంటంటే అప్పుడప్పుడు జడ్జిలను కూడా బార్ అసోసియేషన్ పిలవాలి. గతంలో అట్లనే జరిగినాయి. ఏదైనా సమస్యలు ఉంటే బార్ అసోసియేషన్ పిలిపించి టీ కాఫీ తాపించి ఏమున్నాయి ఆ జడ్జిలకు ఏం సమస్య ఉంది, స్టాఫ్ సమస్య ఉందా, ఏం ఏం సమస్య ఉన్నది, కోర్టులో స్టాఫ్ సరిగ్గా లేకపోవడం వల్ల, లేకపోతే జడ్జిలు కోర్టు లేకపోతే అడ్వకేట్స్ ఏమైనా సమస్యలు ఉన్నాయా, క్లర్క్లు ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అని చెప్పి ప్రతి వారం వారం కాకుండా అట్లీస్ట్ నెలకు రెండు నెలలకు ఒకసారి ఆఫీసర్ని బార్కి పిలవాలి, ఇన్వైట్ చేయాలి. అది వస్తారా రాదా తర్వాత విషయం, కానీ మనం చెప్పే బాధ్యత ఏంటంటే బార్ అసోసియేషన్ ముందుండి ఆఫీసర్ కలిసి మనం చెప్పాలి, రాండి సార్ అని చెప్పి చెప్పాలి. చెప్పి మన అడ్వకేట్స్ అందరూ కూర్చోబెట్టి ఏమైనా సమస్య ఉంది ఇదే గతంలో అట్లనే.
ఇప్పుడే అడ్వకేట్స్ ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. చాలా సంతోషం, మనం కొత్త బాడీని ఎన్నుకున్నాము. సీనియర్ అడ్వకేట్ అరుణ్ కుమార్ గారు చెప్పినట్టు అందరికీ రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. మిర్యాలగూడ స్టేషన్ అంటే హైకోర్టు దృష్టిలో కూడా మంచి స్టేషను. ఆఫీసర్స్కి అందరం పానీలు, లేటెస్ట్ పానీలు, థర్డ్ పార్టీ అఫిడవిట్స్ ఎన్ని వేసినా ఇంటరిమ్ రిలీఫ్ రావట్లేదని అందరూ బాధపడుతున్నారు. ఇది ఈ విషయం గతంలో ఆఫీసర్స్ దృష్టికి కూడా తీసుకొచ్చాము. ఇంకా ఫర్ ఎగ్జాంపుల్ ఏంటంటే మనం ప్రాక్టికల్గా కక్షిదారులు ఇక్కడ సఫర్ అయ్యేది ఏంటంటే మిర్యాలగూడలో ఒక వ్యక్తి ఒక ఐదు లక్షలకు పది లక్షలకు ప్రామిసరీ నోట్ వేస్తే అటాచ్మెంట్కి వేసినప్పుడు అర్జెంట్ నోటీస్ అంటుండ్రు. అర్జెంట్ నోటీస్ అనగానే వాడు తెల్లారి అమ్మేస్తున్నాడు ఆస్తి. అమ్మేసినప్పుడు ఆఖరికి ఒక వ్యక్తి కోర్టుకి ఎప్పుడు వస్తాడంటే అన్ని ఎన్ని దారులు ఉన్నాయో అన్ని మూసుకోపోయినాక లాస్ట్ రిసార్టే కోర్టుకు వస్తాడు తప్ప ఎవడైనా ఇరవై వేలు ముప్పై వేలు యాభై వేలు ఫీజు కట్టి కోర్టుకి అయ్యే వ్యక్తి ప్రామిసరీ నోటు తీసుకొచ్చి కోర్టులో వేయడు. తన ఆస్తిని కానీ తన ప్రామిసరీ నోటు కానీ లిటిగేషన్లు వండుకోవాలి ఉంచాలని చెప్పి ఏ వ్యక్తి కోరుకోడు. అది లీగల్ నోటీస్ ఇస్తాడు, పెద్ద మనుషుల పంచాయతీ పెడతాడు, సర్పంచ్ కాడ పెడతాడు, ఎన్ని రకాలుగా చేసినా ఆఖరి వాడు అసలు నీరా నేను తీసుకుంటా, వడ్డీ లేకపోతే బాయ్ విసుగొస్తుంది నాకు అవసరం ఉంది అని చెప్పి బయట రాజీ కోసం చూస్తారు. వందకు డెబ్బై ఐదు శాతం కేసులు బయటనే రాజీ పడుతున్నాయి. లాస్ట్ మొండి కేసులే కోర్టుకు వస్తున్నాయి. అది మనందరికీ తెలిసిన విషయం. కోర్టుకు వచ్చిన వ్యక్తికి స్టాంప్ డ్యూటీ కట్టి, అడ్వకేట్ ఫీజు కట్టి, అన్ని డాక్యుమెంట్స్ వేసి, ఈసీ లేసి కోర్టు వారి డిస్క్రిప్షన్ పవర్, అది మేము ఎవరం కాదనట్లే. కానీ ఇంటరిమ్ రిలీఫ్స్ రానందువల్ల చాలా ఇంజంక్షన్ సూట్లల్లో కోర్టు కోర్టు వారి జడ్జిమెంట్ ఉంది. ఇంజంక్షన్ సూట్లల్లో ఎవరైనా ఇంజంక్షన్ ఆర్డర్ తీసుకున్నాక కోఆపరేట్ డిస్పోజల్కి కోఆపరేట్ చేయకపోతే ఇంజంక్షన్ ఎక్స్పార్ట్ వెకేట్ చేసే అధికారం కూడా ఆ ఇంజంక్షన్ ఇచ్చిన కోర్టుకు ఉంది. ఇన్సిస్ట్ చేయొచ్చు కోర్టు వారు, మీరు కోఆపరేట్ చేయండి, ఇంజంక్షన్ ఆర్డర్ తీసుకున్నారు అని.
Lady representative and executive committee members ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరియు ఈ సమావేశానికి విచ్చేసిన అడ్వకేట్స్, ఇతర అందరికీ కూడా నమస్కారం. ఈరోజు నూతనంగా ఎన్నికైన ఈ నూతన కార్యవర్గం ఈరోజు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. అయితే అంటున్నారు, మరి నాకైతే మీకు సమస్యలు ఉన్నట్టుగా నాకు ఎప్పుడు కనపడట్లేదు. మీరు కోర్టులోకి వచ్చినా కానీ ఎక్కడైనా కానీ అంతా సవ్యంగానే సాగిపోతుంది. సమస్యలు ఉన్నట్టుగానైతే నాకైతే ఏమనిపించట్లేదు. మరి మీకు మీ లోపల లోపల ఎన్ని సమస్యలు ఉన్నాయో సరే, ఫర్ ఎగ్జాంపుల్ కొన్ని ఈ కొత్త కోర్టు బిల్డింగ్ సమస్య కానీ, లేడీ అడ్వకేట్స్ రెస్ట్ రూమ్ సమస్యలు కానీ, మరి అట్లాంటివన్నీ దృష్టి పెట్టి మీరు అందరుగా అది తీర్చగలిగితే, తీర్చాలనుకుంటే అది అట్లాంటి సమస్యలు తీరిపోతాయేమో. ముఖ్యంగా ఈ కోర్టులో ఇక్కడ పక్కలు ఉన్నట్టున్నాయి, అందరు ఇక్కడే ఉండడానికి ఇష్టపడుతున్నారు. మరి కొంచెం అవుట్స్కట్స్కి దూరంగా పోతే విశాలంగా మంచిగా పర్మనెంట్ కోర్టు బిల్డింగ్ ఒకటి కట్టించుకొని అన్ని రకాలుగా అందరికీ బాగుంటుందేమో. సరే, ఆ ప్లేస్ కాకపోతే ఇంకో ప్లేస్ అన్నా మీరు సజెస్ట్ చేసి మరి తీసు ఇంకా ఇక్కడనే ఉన్న ఉంటున్నారు. మరి ఇక్కడ పార్కింగ్ ప్లేస్ ఇదంతా కూడా ఇబ్బందికరంగా ఉన్నది. సరే, మరి అది అట్లాంటి సమస్యలు కొత్తగా ఎన్నికైన ప్రెసిడెంట్ గారు, వారి ఎగ్జిక్యూటివ్ కమిటీ వీళ్ళంతా కూడా మరి అట్లాంటి సమస్యలు పరిష్కారం చేయడానికి పూనుకుంటారని కోరుకుంటున్నాను. ఇంకా ఇంకా అందరికీ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ, సమస్యలు ఏమైనా ఉంటే తీరుస్తారని ఆశిస్తూ మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
ఇబ్బందులు, సమస్యలు అన్నిటిని మన వాళ్ళు ఎన్నో రకాలుగా చెప్పుకుంటూ వచ్చారు. ఇప్పుడు మన కోర్టులో ఉన్నటువంటి పెండింగ్ సమస్యలు, తర్వాత ఇక్కడ జడ్జెస్ లేకపోవడం, జరుగుతున్న సమస్యలన్నింటిని కూడా అందరూ నివేదిక రూపంలో చాలామంది తయారు చేసి ఎప్పటికప్పుడు చెప్తా ఉన్నారు. అవన్నీ కూడా గ్రహించి ఈ కోర్టు సమస్యలన్నీ తీర్చడం కోసం హైకోర్టులో ఉన్నటువంటి న్యాయమూర్తుల్ని, కోర్టు కొలీగ్ని, జడ్జీల్ని కలిసి ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించే దిశగా ఈ కార్యవర్గం పనిచేస్తుందని, మీ అందరి సమస్యలు పరిష్కరించే విధంగా ఉంటుందని చెప్పి మీ అందరికీ సభాముఖంగా హామీ ఇస్తున్నా. ఇక్కడ సరే నూతన కార్యవర్గం ఏం చేస్తుంది అనేటువంటి అందరూ ఆలోచిస్తున్నారు. కానీ ఇక్కడ ఉన్న సమస్యలన్నీ మొదటి నుంచి కూడా గ్రహిస్తూ ఉన్నాం. గత కాలంలో నేను చేసినప్పుడు గ్రహించాను. ఈ సమస్యలన్నీ పరిష్కరించే దిశగానే మేము అదే నిర్ణయిస్తున్నాం, వేరే ఆలోచన లేదు. ఇక్కడ అన్ని కోర్టులు ఉన్నప్పటికీ కూడా కొంతమంది న్యాయమూర్తులు ఖాళీగా ఉండబట్టి పెండెన్సీ పెరిగి తర్వాత ఇక్కడ కోర్టులో వందల వేల కేసులు పెరుగుతూ ఉన్నాయి. ఈ కేసుల పరిష్కారం దిశగా న్యాయమూర్తులను అపాయింట్ చేసి ఈ సమస్యల్ని పరిష్కరించే దిశగా మీ అందరి ముందు నేను ఉంటానని సభాముఖంగా హామీ ఇస్తూ, మీ మీలో వచ్చినటువంటి అడ్వకేట్ బార్ అండ్ బెంచ్ రిలేషన్లో కానీ ఏ సమస్యలున్నా, తర్వాత న్యాయవాదులకు ఏ సమస్యలు వచ్చినా కూడా ఎప్పుడు ఎల్లవేళలా అందుబాటులో ఉండి మీ అందరికీ సహాయ సహకారాలు అందిస్తానని చెప్పి సభాముఖంగా హామీ ఇస్తున్నాను. నేను భావిస్తున్నా. మీరు ఎవ్వరు కూడా ఈ విషయంలో మాకు సన్మానం చేయలేదు, దండలు వేయలేదు, హారతులు వేయలేదు అని చెప్పి మేము ఏమి బాధపడం. ఎందుకంటే ఒక పక్క భారతదేశం మొత్తం శోక సముద్రంలో ఉంటే మనం సన్మానాలు చేసుకోవడం మంచి పద్ధతి కాదు. సరే, మనం నిర్ణయించుకున్న ముహూర్తం మంచిదో చెడ్డదో ఏదో జరగరాని సంఘటన జరిగి అందరం బాధలో ఉన్నాం. దయచేసి అందరూ దీన్ని సౌహృదయంతో స్వీకరించాలని కోరుకుంటూ ఈ సమావేశానికి విచ్చేసిన సోదర సోదరులు, సీనియర్ న్యాయవాదులు, సీనియర్ జూనియర్ సివిల్ జడ్జి గారు అందరూ కూడా ఒక రెండు నిమిషాలు మౌనం పాటించి అమరవీరులకు అందరికీ శ్రద్ధాంజలి ఘటించాలని కోరుతున్నాను.